Hi friends, welcome back to my channel. మన ప్రజెంట్ గోకవరం ఆర్టీసీ బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. మన ఆంధ్ర పల్లెవెలుగు బస్ సిరీస్లో ఇప్పుడు ఒక నెక్స్ట్ లెవెల్ జర్నీ అయితే చేయబోతున్నాము. గోకవరం నుంచి పాతకోట. పాతకోట అంటే రంపచోడవరం, మారేడుమిల్లి దాటి ఇంకా అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి ఒక 110 కిలోమీటర్స్ జర్నీ అయితే ఉంటుంది. మనం ఇప్పుడైతే గోకవరం బస్ స్టాండ్ బయట అయితే ఉన్నమాట. ఈ వీడియో మీకు గోకవరం నుంచి మారేడుమిల్లి వరకు ఒక పార్ట్ అయితే వస్తుంది. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి, వీడియో నచ్చితే కామెంట్ అయితే చేయండి, అండ్ ఫైనల్గా సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. జర్నీ అయితే మిస్ అవ్వకండి, చాలా చాలా బాగుంటుంది. మారేడుమిల్లి అంటేనే ఇంకా చెప్పక్కర్లేదు ఎట్లా ఉంటుందో. ఇంకా బస్ స్టాండ్లోకి వెళ్ళి బస్ టైమింగ్స్ చూసుకొని స్టార్ట్ అయితే అవుదాము. చాలా సార్లు ట్రై చేశాను ఈ జర్నీ చేద్దామని చెప్పి, కుదరలేదు. ఫైనల్గా ఈరోజు అయితే అయ్యింది. గోకవరం బస్ స్టాండ్ మెయిన్ ఎంట్రన్స్ మాట ఇది. గోకవరం బస్ స్టాండ్ నుంచి బయలుదేరే బస్సెస్, బస్ టైమింగ్స్, చాలా ఇంటీరియర్లకు జర్నీస్ అయితే ఉన్నాయి. మనం పాతకోట కదా, ఉదయం 5కి అయితే ఒకటి వెళ్ళిపోయింది. 7:45కి నెక్స్ట్ బస్సు. రోజుకి రెండే రెండు బస్ సర్వీసులు అయితే ఉన్నాయి. ఇవి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వస్తే ఎలా ఉంది. రాజమండ్రికి చాలా ఉన్నాయి, కాకినాడ, అడ్డతీగల, రంపచోడవరం. టైం 7:45 అయ్యింది. గోకవరం ప్లాట్ఫామ్ నెంబర్ 6 మించి మన పాతకోట బస్ అయితే స్టార్ట్ అయింది. ఈ బస్కి ఫ్రంట్ క్యాబిన్ సీట్ అయితే దొరకలేదు. మన ఈ బస్సు ముందు ఎక్కడి నుంచి అయితే వచ్చింది, ఏ ఊరు నుంచి వచ్చిందో తెలియదు. కండక్టర్ గారిని అయితే కనుక్కోవాలి ఎక్కడి నుంచి ఉంది ఇది, రాజమండ్రి నుంచి వచ్చిందా మరి ఎక్కడి నుంచి వచ్చిందో. ఆల్రెడీ ఫుల్ జనంతో అయితే వచ్చింది. జనం అందరూ దిగిపోయారు, కానీ ఫ్రంట్ క్యాబిన్ సీట్లో ఉన్న వాళ్ళు మాత్రం దిగలేదు. దానివల్ల మనం మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసాము. అబ్బబ్బా, కంపు కంపు. ఒకసారి బస్సులో జనం గురించి చూసుకుంటే ఇది జనం. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళందరూ కండక్టర్ గారు టికెట్లు అయితే వేస్తున్నారు. ఫ్రంట్ దూరంగా కనపడుతున్న కొండలు, కొద్దిసేపట్లో మనం అందులో దూరిపోతాం. ఇప్పుడు టైము 7:48 అవుతుంది కదా, అయినా సరే చాలా చల్లగా ఉంది. ఇంకా ముందుకెళ్ళి కొద్దీ ఎట్లా ఉంటుందో. మనం రాజమండ్రి నుంచి గోకవరం వరకు చూసిన దానికి, గోకవరం నుంచి ఇప్పుడు పాతకోట వెళ్తున్న వైపు చూసిన దానికి చాలా వేరియేషన్ అయితే ఉంది. చాలా చాలా బాగుంది గోకవరం దాటిన తర్వాత నుంచి. ఇప్పుడు జర్నీ చేస్తున్న road national highway 516E. Last journey మీరు చూసే ఉంటారు. ఆ జర్నీ చేసిన రోడ్డు, ఇప్పుడు జర్నీ చేస్తున్న రోడ్డు రెండు ఒకటే, నేషనల్ హైవే 516E. గోకవరం నుంచి మారేడుమిల్లి 60 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు, 52 కిలోమీటర్స్.
ఇప్పుడే కండక్టర్ గారితో మాట్లాడాను. ఈ బస్సు పాతకోట కాదంట, గుత్తేడు అనే ఊరు వరకు వెళ్తుందంట. గుత్తేడుకి పాతకోటకి 1 కిలోమీటర్ డిఫరెన్స్ అంతే అంట. టికెట్ కూడా మారేడుమిల్లి వరకు అయితే ఇచ్చారు. మారేడుమిల్లి నుంచి పోలీస్ వాళ్ళు ఏదో చెప్పారు, మరి ఏంటో ప్రాసెస్ అక్కడ తెలుసుకుంటాను. మనం ఇప్పటివరకు చాలా ఇంటీరియర్లో జర్నీస్ చేసాం కానీ ఇట్లాంటి ఇంటీరియర్ జర్నీ అయితే చెయ్యలేదు. మొత్తం వైబు, మొత్తం వెదరు, మొత్తం ఏరియా అన్నీ మారిపోయాయి సడన్గా. ఏదో విలేజ్ వచ్చింది, చెక్ పోస్ట్ ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ, పోలవరం జిల్లా, ఊరు ఫోక్సుపేట. ఏమో నాకు నోరు తిరిగి వరకు అయితే చదువుతున్నాను, తప్పులు ఏమైనా ఉంటే సరి చేసేయండి. ఈ రూట్లోనే భద్రాచలం కూడా వెళ్ళవచ్చు. జంగారెడ్డిగూడెం నుంచి భద్రాచలం వెళ్ళవచ్చు, ఈ రూట్ నుంచి కూడా భద్రాచలం అయితే వెళ్ళవచ్చు. ఇక్కడ కూడా వాటర్ క్రాసింగ్స్, కొండల్లో గుట్టల్లో కూడా. కృష్ణా రిసార్ట్, దేవరాతిగూడెం. చూస్తుండగానే కొండల మధ్యలోకి అయితే వచ్చేసాము. పక్కనైతే లేవు కానీ కొంచెం దూరంగా చాలా కొండలు అయితే కనబడుతున్నాయి. ఆంధ్రాలో చాలా ఘాట్ సెక్షన్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ రూట్స్ అయితే ఉన్నాయి. కానీ మనకి ఈ మారేడుమిల్లి, అరకు, సీలేరు ఇటు సైడ్ ఉన్న బ్యూటీ మరి ఏ ఘాట్ సెక్షన్లోనైతే ఉండదు. నేను కొన్ని తిరిగాను మీకు చూపించకుండా. మీరు చూసిన వాటిలో ఏది బెస్ట్ ఘాట్ సెక్షన్ కామెంట్ అయితే చేయండి. ఇలా కొండల్లోని అడవుల్లోని మన ఆంధ్రాలో ఏమైనా జర్నీస్ ఉంటే కామెంట్ అయితే చేయండి, జర్నీ చేద్దాం కన్ఫామ్గా. మొత్తం వెళ్తున్న కొద్దీ ఇల్లులు ప్రతిదీ మారిపోతూనే ఉన్నాయి, జనాల ఫేస్ కట్ కూడా. పెట్రోల్ బంకులు ఏమి ఉండవులా ఉంది ఈ రూట్లో, బాటిల్లో పోసి అమ్ముతున్నారు పెట్రోల్. ఒక అడవిలో జర్నీ చేసుకుంటూ వెళ్తున్నాం మనం. నేషనల్ హైవే 516 ఇచ్చిన అందం మరి ఏ హైవే ఇవ్వదు అనుకుంటున్నాను. మనకు Araku side national highway 516 and border side మొత్తం అన్నీ ఇదే నేషనల్ హైవే 516 EBCD అన్నీ. ఈతలపాడు, రంపచోడవరం మండలం, తూర్పుగోదావరి జిల్లా, ఈతలపాడు.
మ్యాక్సిమం ఎక్కే వాళ్ళు అయితే ఎవరు లేరు బస్కి. వీళ్ళు ఎక్కువ జర్నీస్ అయితే చెయ్యర్లా ఉంది. ఇట్లా ఇంటీరియర్లోకి కొండల్లోకి రూట్ ఉంది. గోపవరం అన్ని పాకిళ్ళే కనబడుతున్నాయి. రోడ్ కట్ సైడ్ కూడా పాకిళ్ళే ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి వారి పుణ్యక్షేత్రం 4 కిలోమీటర్స్ రంపచోడవరంలో ఉందిట. ఇక్కడ ఏదో అమ్మవారి ఆలయం అయితే ఉంది. రోడ్డుకి అటు సైడ్ ఉంది మాట మనకి. ఇక్కడ వంటలు వండుకోవడం అన్నీ చేసుకుంటారు అలానే, అదే అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటారులా ఉంది. అమృతధార జలపాతం 48 కిలోమీటర్స్. ఇన్ని జర్నీస్ ఉంటాయి, కన్ఫామ్గా బైక్ మీద చేయాలి. అలాంటి జర్నీ ఇదొకటి. ఇది బైక్ మీద చేస్తేనే బాగా ఎంజాయ్ చేయొచ్చు. మారేడుమిల్లి 36 కిలోమీటర్స్. బస్ మాత్రం మామూలుగా కొట్టట్లేదు మా వాళ్ళు. ఇప్పుడైతే ఇప్పుడు 11:15 కల్లా వెళ్ళిపోవాలంట గుత్తేడు. అటవీ శాఖ. ఇది పెద్ద ఘాట్ సెక్షన్ కాదు, మినీ ఘాట్ సెక్షన్. ఇట్లా డౌన్ దిగుతున్నాం, అట్లా అప్ ఎక్కుతున్నాం అంతే. చిన్న చిన్న కొండలు, పెద్ద పెద్ద కొండలు కూడా కాదు. ఏమో ముందుకు వెళ్ళి కొద్దీ ఏమన్నా ఉండొచ్చేమో. ఇక్కడైతే కొండలు పెద్ద పెద్దవి అయితే ఏం లేవు. ఊరు వచ్చింది, ఇంకొక సైడ్ అయితే ఉంది. Bus stop, bus stop. ఈ బస్ స్టాపుల్ని మందు తాగడానికి ఇంకా వేరే వేరే పనులకైతే వాడుతున్నారు. బస్ స్టాప్ కింద అయితే ఎవరు వాడట్లేదు. ఇలా చూసుకుంటూ పోతే లాస్ట్కి నేను ఒక్కనే ఉండేలా ఉన్నాను బస్సులో. దిగేస్తున్నారు అనమాట అందరూ. మనం వెళ్తున్న స్పీడ్ అయితే 50+. ఇంకొక 33 కిలోమీటర్లు అయితే ఉంది మారేడుమిల్లికి. 44 నిమిషాలు అయితే పడుతుందంట. ఇక్కడ కూడా సేమ్ ఒక కొండ ఎక్కి దిగితే ఊరైతే ఉంటుంది. పెద్ద కొండ కాదు, చాలా చిన్న చిన్న కొండలు అన్నమాట. ఇప్పుడే ఎక్కాము, దిగేస్తున్నాం. రంపచోడవరం టెంపరేచర్ 20. బస్సులో ఉన్నదే కొంతమంది అంటే కొంతమంది కూడా దిగిపోయారు. ఇక్కడ బస్సులో సీట్లన్నీ ఖాళీ అయిపోయాయి. ఫ్రంట్ క్యాబిన్ ఇంకా ఖాళీ అవ్వలేదు అబ్బా. రంపచోడవరం 24 కిలోమీటర్స్ అయితే వచ్చాము గోకవరం నుంచి. రంపచోడవరంలో మనం వచ్చిన రోడ్ నుంచి ఒక డైవర్షన్ అయితే తీసుకుంటున్నాం, లోపలికి అయితే వెళ్తున్నాము. మార్కెట్ అయితే జరుగుతుంది.
అంటే మనం ఇప్పుడు డైవర్షన్ తీసుకున్న రోడ్లోంచి వెళ్ళి రంపచోడవరం ఆర్టీసీ బస్ స్టాండ్లోకి వెళ్తాంలో ఉంది. చూద్దాం రంపచోడవరం బస్ స్టాండ్ నుంచి ఇంకెన్ని సర్వీసెస్ ఉన్నాయో ఇంటీరియర్లోకి. రంపచోడవరం బస్ స్టాండ్, బస్ స్టాండ్లో ఒక బస్ కూడా ఉంది. ఇది ఇందాక అక్కడి నుంచి వచ్చింది, ఇందాక గోకవరం నుంచే వచ్చింది. రంపచోడవరంలో 3 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. 1 2 3. మనకి గోకవరం నుంచి వచ్చే బస్సెసే ఈ రంపచోడవరం టచ్ చేసి ఇక్కడ నుంచి డైవర్షన్లు ఉంటాయి ఇలా ఉంది. రంపచోడవరం నుంచి మారేడుమిల్లి 26 కిలోమీటర్స్. గాంధీనగరం ఇటు సైడ్ వెళ్ళాలి గాంధీనగరానికి. రోడ్డుకి అటు సైడు ఒక పెద్ద రిజర్వాయర్ కనబడుతుంది, భూపతిపాలెం రిజర్వాయర్ అని చెప్పి. కానీ ఇట్లా చూస్తే కొండ కనబడుతుంది, అక్కడ కొండ అవతలుంది మాట. ఇప్పుడు వచ్చింది రిజర్వాయర్ బయటికి కొండల్లోంచి, చాలా పెద్దదే. ఇటు సైడ్ కూడా ఉంది. మామూలుగా లేదు ఈ రిజర్వాయర్ వ్యూ అయితే. చుట్టూరు కొండలు, కొండల మధ్యలో రోడ్డుకి అటు సైడ్ కూడా ఉంది. ఇదే చిన్న గెద్దాడ. ఎక్కడికక్కడ మాత్రం చెక్ పోస్టులు అలా ఉంటూనే ఉన్నాయి. మ్యాక్సిమం ఇక్కడ ఇల్లులన్నీ పెంకుటిల్లులు, పాకిల్లులు, డాబా ఇల్లులు 1 2. పెద్ద గెద్దాడ, ఇందాక చూసింది చిన్న గెద్దాడ. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పెద్ద గెద్దాడ, పెద్ద గెద్దాడ.
ఈ రూట్లో మారేడుమిల్లే కాకుండా ఇంకా బ్యూటిఫుల్ ప్లేస్ కూడా ఉంది, గుడిసె. చాలా వరకు అందరూ ఓన్ వెహికల్స్ మీద వెళ్తారు, కానీ బస్ మీద వెళ్దాం అనుకునే వాళ్ళకి ఎలా అంటే రాజమండ్రి నుంచి గోకవరం అయితే వచ్చేయండి. గోకవరంలో 350కి ఒక బస్ అయితే ఉంటుంది. అది ఎక్కారంటే మారేడుమిల్లిలో దిగిపోతే మారేడుమిల్లిలో నైట్ స్టే చేయడానికి చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. అక్కడి నుంచి గుడిసె టాప్కి వెళ్ళడానికి మన ఓన్ వెహికల్ అయితే అలౌ చేయట్లేదు. ఇక్కడ జీప్స్ ఉంటాయి, అవి పట్టుకొని వెళ్ళడమే. మళ్ళీ రిటర్న్ మార్నింగ్ ఇంకొక బస్ అయితే ఉంటుంది. ఎన్ని గంటలకంటే 8 కల్లా ఉంటుందేమో. అది ఎక్కేసి డైరెక్ట్గా రాజమండ్రి అయితే వెళ్ళిపోవచ్చు. ఎక్కువ వెదురు చెట్లు ఉన్నాయి ఇక్కడ. కొండలంటే వెదురు ఎక్కువ ఉంటుంది. ఇంటికి గోడలు చూసారా, వెదురుతో కట్టారు. బస్ స్టాప్ ఉంది, జనం లేరు. అమ్మా బాబోయ్, అక్కడక్కడ ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. ఇప్పుడు జర్నీ చేస్తేనే రోడ్డు ఎలా ఉందంటే వర్షాలు పడినప్పుడు మామూలుగా ఉండదేమో. కనబడుతున్న బ్యూటిఫుల్ విలేజ్ దేవరపల్లి. వీళ్ళు మార్నింగ్ లేచిన తర్వాత బ్యాక్గ్రౌండ్లో మామూలు వ్యూ అయితే ఎంజాయ్ చేయరు వీళ్ళు.
మారేడుమిల్లికి ఇంకొక 5 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాము. టైము 9:08 అయితే అయ్యింది. సిగ్నల్ అయితే లేదు. ఒక చెక్ పోస్ట్ని క్రాస్ చేసుకుని అయితే వెళ్తాం. పాపకొండలు అభయారణ్యం, మారేడుమిల్లి ఎంటర్ అయ్యాం. పెద్ద పెద్ద కొండలు కనబడుతున్నాయి కానీ అట్లా ఎక్కడం అయితే కనిపించలేదు. లాస్ట్కి మారేడుమిల్లి కూడా వచ్చేసాము. ఈ జర్నీ ఎండింగ్ కూడా వచ్చేసాము. కొండ అన్నది లేదు, ఎక్కాము కొండలు అంటే చిన్న చిన్న కొండలు. పాడేరులో తిరుగుతున్నట్టుంది మారేడుమిల్లిలో తిరుగుతుంటే. ఇదేలా ఉంది మారేడుమిల్లి బస్ స్టాండ్, చెత్త స్టాండ్ కింద మారింది ఇది. ఇటు సైడ్ వెళ్తే చింతూరు, మొత్తం వైబే డిఫరెంట్గా ఉంది మారేడుమిల్లికి. మనమైతే గుత్తేడు సైడ్ అయితే వెళ్తున్నాం స్ట్రైట్. మారేడుమిల్లి అయితే వచ్చేసాము. బస్ అయితే పక్కన ఉంది. ఇక్కడ నుంచి ఇంకొక జర్నీ అయితే ఉంది మనకి. జర్నీ గురించి ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువ, అంత బాగున్న వ్యూస్ అయితే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు. మారేడుమిల్లి నుంచి నెక్స్ట్ వ్లాగ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ జర్నీలో అయితే కలుద్దాము. బాయ్.